అయితే రాజశేఖర రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ పెట్టించిందో, జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టించిందో, వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం ఏంది అని అడుగుతున్నాను నేను. కొంచెమైనా ఉండాలి కదా. ఆ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని పాదయాత్రకు కానీ ఓదార్పుకు కానీ అన్నీ ఏ విధంగా అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు. అటువంటి పార్టీతో చేతులు కలిపి ఎన్ని విమర్శలు చేస్తా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, నాకు తెలిసి chandrababu నాయుడుకి అమ్ముడు పోయినట్టుంది. ఒక వంద కోట్లకు రెండు వందల కోట్లకు ఆయన డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నట్టున్నాడు షర్మిలమ్మని. షర్మిలమ్మ అంటే మాకందరికీ గౌరవం ఉంది. మా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, అంతకు మించి మా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. కానీ ఇటువంటి నిర్ణయాలు తీసుకొని ఈ టైంలో ఈ విధంగా రోడ్ల మీదకి రావడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని బట్టి అర్థమవుతుంది chandrababu దాదాపు వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల దాకా డబ్బిచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రచారం చేయిస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీలోకి పంపించాననేది అర్థమైపోతా ఉంది. రాష్ట్రంలో ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. వాళ్ళ చేతుల్లో పడిపోయింది, కాంగ్రెస్ పార్టీ చేతుల్లో పడింది, chandrababu నాయుడు చేతుల్లో ఇరుక్కునింది. ఏమొస్తుంది? కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదు ఆంధ్రప్రదేశ్లో. ఆఖరాకు చివరకు షర్మిలకు కూడా డిపాజిట్లు కూడా రావు, వచ్చే సమస్య లేదు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లేస్తారు? రాష్ట్రాన్ని చీల్చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రాష్ట్రం అంతటా కూడా సమైక్యంగా ఉండాలని అందరం రోడ్ల మీదకి వచ్చాం. కానీ సోనియా గాంధీ మన రాష్ట్రాన్ని చీల్చివేసింది. ఇది ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసుల్లో నుంచి పోలేదు. సోనియా గాంధీని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఈ రాష్ట్రంలో ఆశీర్వదించేది లేదు, దగ్గరకు రానిచ్చేది లేదు. మరలా మరలా కూడా గుణపాఠం చెప్పేదానికి రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ సిద్ధమయ్యే ఉంటారు. కానీ చాలా పెద్ద పొరపాటు చేసింది షర్మిలమ్మ, చాలా పెద్ద పొరపాటు, చిన్న పొరపాటు కూడా కాదు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళ దగ్గరకు పోయి chandrababu నాయుడు డైరెక్షన్లో పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. మా నాయకుడు ప్రజల మనిషి. మా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలు కులాలు చూడకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేలు కోట్లు ప్రజలకు ఇచ్చాడు. అవే మా గెలుపుకు శ్రీరామ రక్ష, అవే మమ్మల్ని గెలిపించబోతా ఉన్నాయి. షర్మిలమ్మను చూసో, chandrababu ను చూసో, pawan kalyan చూసో ప్రజలు దగ్గరకు రానిచ్చే సమస్య లేదు. ఎందుకు ఈ పని చేస్తుందో అర్థం కాని పరిస్థితి. ఈమె దగ్గర ఉంది కదా, పదహారు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించి ఈమె పాదయాత్ర చేసింది. మూడు వేల మూడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని విమర్శించావు, chandrababu ని విమర్శించావు. ఈ రోజు వాళ్ళు నీకు ముఖ్యమైపోయినారు మీ అన్న కన్నా కూడా. ఏం తప్పు చేశాడమ్మా మీ అన్న? ప్రజలకు సేవ చేయడం తప్ప ఇన్ని సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా ప్రజలకు అందించడం తప్పు చేశాడా? ఏమి చూసుకొని నువ్వు కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్నావు? ఏమి చూసుకొని నువ్వు chandrababu నాయుడు కాళ్ళు పట్టుకున్నావు? నిన్ను విమర్శించాలంటేనే బాధగా ఉంది, ఎందుకంటే మా నాయకుడు కూతురువి.
ఆయన ఏమి తిట్టమంటే అది తిడతా ఉంది మా నాయకుడిని. ఇవన్నీ కూడా ఏమీ చేయలేవు, వృధాగా నీ ప్రయాసంతా వేస్ట్, నువ్వు ఏమీ చేయలేవు. నీ మాటలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎలక్షన్స్లో మా నాయకుడే ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు ఈ రాష్ట్రంలో. ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. నువ్వు కాదు కదా, chandrababu కానీ, pawan kalyan కానీ, సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ ఎవ్వడు కూడా మా నాయకుడిని ఏమీ చేయలేరు. కానీ ఇప్పటికైనా అర్థం చేసుకో, తప్పు చేస్తా ఉన్నావు షర్మిలమ్మ, చాలా పొరపాటు చేస్తా ఉన్నావు. నీకు కూడా పదవులు కావాలన్నా? అదే నీకేదో ఒక పదవి పారేసి ఉంటే నువ్వు ఇంట్లో ఉండేదానివి కదా. పదవి ఇవ్వలేదని నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ధ్వజం ఎత్తుకొని ఉన్నావు, తప్పు చేస్తా ఉన్నావు. ఇంకైనా నీ వెధవ రాజకీయాలు మానుకో. ఇంకా కూడా తిట్టగలం మేము, కానీ రాజశేఖర రెడ్డి గారు కనబడుతున్నాడు, మా జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తున్నారు కాబట్టి ఇంతకు మించి నిన్ను తిట్టలేకపోతున్నాం, తిట్టలేము కూడా. ఇప్పుడు.